రావూరు మొదలైనటువంటి గ్రామాల భూముల్ని బీపీసీఎల్కి, సోలార్ ఇండోసాల్కి తీసుకోవాలని భూముల సేకరణ గురించి జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని మనం అందరం ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం. రైతుల భూముల్ని తీసుకుని అభివృద్ధి అంటే అది కరెక్ట్ కాదని చెప్తున్నాను. నా పేరు వసుంధర, నేను సామాజికవేత్తను మాట్లాడుతున్నాను. ఇక్కడ రైతులు కానీ అందరూ సన్న చిన్నకారు రైతులు, వీళ్ళంతా ఎకరా 2 ఎకరాల మీద ఆధారపడి వ్యవసాయం చేసుకుంటూ ఉన్నటువంటి అత్యంత పేద రైతులు. కాబట్టి ఏ రాష్ట్రమైనా ఏ ప్రభుత్వమైనా భూముల సేకరణ అనేది రైతుల ఇష్టం మీద ఆధారపడాలి కానీ వారిని అణిచివేసి ధోరణితోటి భూములు లాక్కోవడం అనేది అప్రజాస్వామికం అని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ఈ రైతులకి మేము మద్దతు ప్రకటించడానికే నేను వచ్చాను. ఎందుకనంటే ఒక 3 పచ్చని పంటలు పండేటువంటి పొలాలని తీసుకోవడం వల్ల వాతావరణ కాలుష్యమే కాకుండా రైతుల యొక్క జీవనోపాధి కూడా దెబ్బతింటుంది. ఈ విషయం మనకి ఆల్రెడీ ఇంతకు ముందు అమరావతిలో 33,000 ఎకరాలు సేకరణ ఇచ్చినప్పుడు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు కాబట్టి దాని గురించి ఎవరికి ఎటువంటి ఆందోళన లేదు. ఇప్పుడు 33,000 ఎకరాలని ఇంకా డెవలప్ చేయకముందే మరో 40,000 ఎకరాలని సేకరణ చేయాలని, రాష్ట్ర అభివృద్ధి అంతా పొలాల్ని రైతుల యొక్క ఆస్తుల్ని తీసుకోవడంలోనే ఒక అభివృద్ధి ఉంటుందనేటువంటి ఒక కొత్త మోడల్ని ఈ ప్రభుత్వం చెప్పడం అనేది నిజంగా శోచనీయం. ప్రభుత్వం ఒక్కసారి తిరిగి పునరాలోచించాలి. ఎందుకనంటే అమరావతిని అభివృద్ధి చేసి చూపించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీపీసీఎల్, సోలార్ ఇండోసాల్ వాటికి రైతులు ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోవడం లేదనే విషయం ఈరోజు మనకు అందరికీ తేటతెల్లమైంది. అనేక మంది మహిళలు ఎలాంటి అవగాహన లేనటువంటి ఇళ్లల్లో పనులు చేసుకునే పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం అభివృద్ధి అంటే ఏంటో, నిజమైన అభివృద్ధి అంటే ఏంటో తెలుసుకుని చేస్తే ఈ ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి ఎన్నో ఆశ విజయాన్ని ఈ ప్రభుత్వం మీద పెట్టి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రజలు. కాబట్టి ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ఇక్కడ రైతే ఒక నాయకుడిగా జరుగుతున్నటువంటి సామాజిక కార్యకర్తలు కూడా ముందుంటారని, వీరికి న్యాయం జరిగేంత వరకు మేము కూడా వీరితో కలిసి అడుగు ముందుకేస్తామని చెప్తూ రైతులందరికీ ఈరోజు మమ్మల్ని పొద్దున్నే చాలా అప్రజాస్వామికంగా నన్ను కానీ ఇక్కడ ఉన్నటువంటి పద్మశ్రీ గారిని కానీ ప్రజాస్వామికంగా మహిళలను కూడా చూడకుండా మా పట్ల వ్యవహరించిన తీరు అక్కడ ఉన్నటువంటి మీడియా అంతా చూసింది. అయినా మేము ప్రభుత్వం మీద గౌరవంతో, పోలీసుల మీద ఉన్నటువంటి గౌరవంతో వాళ్ళకి సహకరించి పొద్దుటి నుంచి ఇప్పుడే మేము ఇదిగోండి ఈ పోలీస్ స్టేషన్ ముందు నుంచే మేము మాట్లాడుతున్నాము. కాబట్టి ప్రభుత్వం